Hi, welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా పిల్లల లంచ్ బాక్స్ కోసం అయితే నేను బీరకాయ కర్రీ చేస్తున్నాను. సో ఈ పొట్టు అయితే పీల్ చేస్తున్నాను. ఈ పీల్ చేసిన పొట్టుతో మనం చక్కగా బీరకాయ తొక్కు పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. ఈ చట్నీ టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం, కానీ చేసుకోవాలంటే కొంచెం బద్ధకం ఎక్కువ, అందుకే చేయలేదు. ఇవాళ చేద్దాం అనుకున్నా, ఎందుకంటే బీరకాయలు చాలా లేతగా ఉన్నాయి, పొట్టు కూడా లేతగా ఉంది. కానీ ఇంకా హడావుడి, పిల్లలు లేటుగా నిద్ర లేచారు, నైట్ లేట్గా పడుకున్నారు, అందుకే లేట్గా లేచారు. అసలు లేటుగా పడుకున్నా మామూలు టైంకి పడుకున్నా వాళ్ళు నిద్ర లేచేదే లేటుగా లేస్తారు. ఇంకా వాళ్ళనైతే లేపడానికి మేమైతే ఎనర్జీని రెడీగా చేసుకొని పెట్టుకోవాలి. బతిలాడి బతిలాడి అది కొనిస్తా ఇది కొనిస్తా అది చేస్తా ఇది చేస్తానని చెప్పాలి. ఒకవేళ మేము బుజ్జగించినా బుజ్జగపోతే ఇంకా దెబ్బలకైతే స్టార్ట్ అయిపోవాలన్నమాట. అలా ఉంటుంది మా సిచ్యువేషను. ఎందుకంటే బాగా చికా చేస్తారు, బాగా అల్లరి చేస్తారు. మా పిల్లలతో గెలవాలంటే మంచి ఎనర్జీ వచ్చే డ్రింక్స్ తాగి రెడీగా ఉండాలన్నమాట. ఇక్కడైతే నేను బీరకాయలు అయితే కట్ చేస్తున్నా. ఒక పక్కేమో టైం అవుతుంది, పిల్లల్ని లేపుతూ ఉంటే వాళ్ళు లేగట్లేదు. మా మోనుని లేపి తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టానా, మళ్ళీ వెళ్ళి పడుకుంది. ఇంకా నాకేం చేయాలో అర్థం కాలేదు. ఈ లోపు వాళ్ళ నానమ్మ స్నానం చేపిస్తుంటే పిల్లల బట్టలు అయితే తీస్తున్నా. మాకు షెల్ఫ్లు లేవు బట్టలు పెట్టుకోవడానికి. డైలీ వేర్ బట్టలు అయితే నేను ఈ టబ్బులలో పెట్టేసి పైన అయితే దుమ్ము పడకుండా ఆ షీట్ అయితే కప్పుతాను. మనం ఉన్న దాంట్లో మంచిగా ఉండాలి కదా నీట్గా అనేసి. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో, ఈ మొత్తం తీస్తూ ఉంటే పడుతూ ఉంటాయి, మళ్ళీ నీట్గా మళ్ళీ పెట్టి సదురుతూ ఉంటాను. ఇంకా కొత్త బట్టలు అయితే బీరువాలో ఉన్నాయి కదా, ఆ బీరువాలో పెడతా. ఆ బీరువా కూడా నిండిపోతుంది, ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు. మీరందరూ నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మేము మంచి ఒక ఇల్లు కట్టుకొని ఒక మంచి లైఫ్ అయితే లీడ్ చేయాలి. ఇంకా నేను బాగా చదువుకోవాలి, ఒక గౌట్ జాబ్ కొట్టాలి. నన్ను తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళ ముందు ఒక స్టేజ్లో నేను ఉండాలి. నన్ను ఏడిపించుకున్న వాళ్ళకి నేను ఒక గుణపాఠం చెప్పాలని అనుకుంటున్నాను. నిజంగా నా ఏజ్ 23 అయినా నేను ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. నాకులాగైతే ఏ ఆడపిల్ల ఉండదని అనిపించిద్ది నాకున్న ప్రాబ్లమ్స్కి. కానీ ఇట్లా తట్టుకొని ఉండగలుగుతున్నాను అని అంటే దేవుడి కృప. నా పిల్లల గురించి నేను ఆలోచిస్తున్నాను. నేను ఒకటి చెప్తున్నాను, పెళ్లి చేసుకోవాలి అనుకునే ఆడపిల్లలకి సో పెళ్ళి అయితే చేసుకోకండి. ఎందుకంటే పెళ్లి చేసుకొని మనం ఎలగబెట్టేది ఏం లేదు. మన లైఫ్ అంతా ప్రాబ్లమ్సే. సుఖంలో ఉన్న ప్రాణాన్ని దుఃఖంలో పెట్టుకోవడం పెళ్లి చేసుకోవడం అంటే. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి.